అందరికీ నమస్కారం. నేను మీ ముదునూరు శివకృష్ణ. ఎవరైతే ఆంధ్రప్రదేశ్లో నిరుద్యోగ యువతీ యువకులు ఉన్నారో వాళ్ళందరికీ కూడా ఇది ఒక ఖచ్చితమైన శుభవార్త. ఎందుకు అంటే కేంద్ర ప్రభుత్వం వారు దీన్ దయాళ్ ఉపాధ్యాయ గ్రామీణ కౌశల్య యోజన పథకంతో మూడు నెలల ఉచిత శిక్షణతో పాటు హాస్టల్ వసతి, భోజనం వసతి, పుస్తకాలు కల్పిస్తూ హండ్రెడ్ పర్సెంట్ ట్రైనింగ్ తర్వాత జాబ్ గ్యారంటీ ఇస్తున్నారు. అయితే దీని కొరకు కావాల్సిందల్లా పదో తరగతి చదివి పాస్ అయి ఆ పై తరగతులు ఎవరైతే చదివి ఉన్నారో వాళ్ళందరూ కూడా అర్హులండి. వచ్చేవారు వారి యొక్క ration card xerox, Aadhaar card xerox, caste certificate మరియు నాలుగు పాస్పోర్ట్ సైజ్ ఫోటోలతో చల్లపల్లిలో ఉన్నటువంటి గాంధీ పార్క్ దగ్గరలో స్కూల్ రన్ చేస్తున్నారు. అక్కడ అద్భుతమైన class rooms, computer class rooms, భోజనం అనేది ఆడవారికి మగవారికి సపరేట్గా ఉంటుంది. అలాగే హాస్టల్ కూడా వేరువేరుగా ఉంటుంది. అయితే జాబ్ అనేది ఏ విధంగా ఇస్తున్నారు అని నేను అక్కడ ఇన్ఛార్జ్ని అడిగి తెలుసుకున్నప్పుడు ఐఫోన్ మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్లోను, జియో రోటర్ మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్లోను, టాటా కంపెనీ వారితోనూ ఇటువంటి మెగా సంస్థలతోటి వీళ్ళు టైఅప్ అయి ఉన్నారు. శాలరీ అనేది పదిహేను వేల నుంచి పద్దెనిమిది వేలు, ఉద్యోగార్హతను బట్టి మరింత ఎక్కువగా వచ్చే అవకాశం ఉంది. చివరి తేదీ రేపటి వరకే.